Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే మార్కెట్ టమాటా అన్ని ధరలు, టాప్ ధరలు ఎలా ఉన్నాయి, ఫైనల్ ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అన్ని మార్కెట్ టాప్ ధర, టమాటా ధర అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, ఏప్రిల్ నెల 2025 సంవత్సరము 28వ తారీఖున. ఈ ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సు 200 అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్, 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి. అలాగే నిన్న అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 270 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్ 30 కిలోల బాక్సు. అలాగే 20 కిలోల బాక్సు మొలకల చెరువు మార్కెట్ 20 కిలోల బాక్స్ ఫ్రెండ్స్, 20 కిలో 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 200 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ మొలకల చెరువు మార్కెట్. అలాగే ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 120 రూపాయలు టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్సు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 15 కిలోల బాక్సు 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 260 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 10 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 110 రూపాయలు అయితే టాప్ ధర, 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సులు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 200 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు మన ఛానల్లో వచ్చే మార్కెట్ అన్ని మార్కెట్లు టమాటా ధరలు అనమాట. ఈ అంగళ్ళు తర్వాత మొలకల చెరువు అనేది నిన్న సాయంత్రం ధరలు అనమాట. అవి సాయంత్రం మార్కెట్ అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇంకా కొద్దిగా స్టార్ట్ అయితే గుర్రంకొండ ఇలాంటి మార్కెట్లు కూడా వస్తాయి. వచ్చినాయంటే అవి కూడా నేనైతే ఇన్ఫర్మేషన్ అనేది మీకు వీడియో రూపం తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన అలా మన ఛానల్లో వచ్చే టమాటా మార్కెట్స్ అన్నీ టాప్ ధర ఇదన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.